నమస్తే, నా పేరు Kosaraju Prasad. గత 20 సంవత్సరములుగా విద్యా వ్యవస్థని పరిశీలించి పరిశోధించి నా అనుభవంతో చెప్తున్న వ్యక్తిని. మీ పిల్లలు ఇంటర్లో బైపీసీ పూర్తి చేశారు. తర్వాత మెడికల్ సీట్ కోసం ఎంతో తపన పడుతున్నారు. ఇండియాలో మెడికల్ సీట్లు రాలేదని దిగులు పడాల్సిన అవసరం లేదు. విదేశాల్లో కూడా కేవలం 20 లక్షల నుంచి ఒరిజినల్గా 100% 60 లక్షల రూపాయల వరకు రకరకాల కాలేజీల్లో మీకు సీట్లు ఇప్పించగలం. కానీ అందరూ ఇప్పిస్తున్నారు కదా, మరి మీరు ఇప్పించడంలో మీకున్న ప్రత్యేకత ఏంటి అని మీరు అనుకోవచ్చు. విదేశాల్లో MBBS విద్యను అభ్యసించిన వ్యక్తులలో 90,000 మంది, 90,000 మెంబర్స్ మెడికల్ కౌన్సిల్ వారి టెస్ట్ రాస్తే 5,000 కూడా క్వాలిఫై కావట్లేదు అంటే ఎక్కడుందో ఆ లోపం నాకు తెలుసు. దానిని నేను MBBS కంప్లీట్ అయ్యేలోపే మీ పిల్లల్ని స్టాండర్డ్తో కూడిన విద్యను అందిస్తాను. అంటే సుమారు 3 నెలల పాటు ఖాళీగా ఉంటారు. ఆ టైంలో వాళ్ళకి ఏదైతే అవసరమో, ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని క్లియర్ చేసి దానికి తగినటువంటి మెడికల్ కాలేజీకి నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది. అందువల్ల మా పిల్లలు మెడికల్ కౌన్సిల్ వారి టెస్టుల్లో ఈజీగా ఉత్తీర్ణులు కాగలుగుతున్నారు. మిగతా వాళ్ళకి నాకు తేడా అది ఏమిటి అంటే, పిల్లల్ని స్టాండర్డ్స్తో కూడిన విద్యను గంటల్లో కాన్సెప్చువల్గా తయారు చేయడం, వాళ్ళకి చదువు పట్ల ఏకాగ్రతను కలుగచేయడం అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. అంటే మీరు మళ్ళీ ఏదో నేను మోటివేట్ చేస్తాను అనుకున్నారు. మోటివేషన్ ఒకటే కాదు, మోటివేషన్ అనేది ఎడ్యుకేషన్లో ఒక భాగం. కానీ నిజమైన సబ్జెక్ట్ని, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని, వాళ్ళ భవిష్యత్తు పట్ల అవగాహనని నేను పెంపొందించగలను. నా విద్యార్థి 100కి 100% MBBSలో ఉత్తమ ప్రమాణాలతో మెడికల్ కౌన్సిల్ టెస్ట్ కూడా పాస్ అవ్వగలడు. ఇది మేము మీకు ఇచ్చేటువంటి, మా పిల్లలు మాకు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్. ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. టెస్ట్ పెట్టిన తర్వాత మీ పిల్లల యొక్క, మీ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయి. వెంటనే అంటే పారామెడికల్ కోర్సెస్ అంటే డాక్టర్కి సహకార హెల్ప్గా ఉపయోగపడే వాళ్ళని పారామెడికల్ కోర్సెస్ అంటారు. డాక్టర్ ప్రతి సబ్జెక్ట్లోనూ, ప్రతి విభాగంలోనూ కూడా ఆయా ఇప్పుడు కార్డియాలజీ కావచ్చు, ఆర్థోపెడిక్ కావచ్చు, ఆప్థమాలజీ కావచ్చు, లేకపోతే న్యూరాలజిస్ట్ కావచ్చు, డెర్మటాలజిస్ట్ కావచ్చు, ఇలా అనేక రకాలుగా వాళ్ళందరికీ కూడా అసిస్టెంట్ డాక్టర్స్ లాగా ఉపయోగపడతారు. రైట్, ఈ విధంగా.